డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు ఎన్నికల ప్రచారానికి శంఖారావం పూరించారు. తొలుత మురమళ్ళ శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపి పండితులతో ప్రచార రథానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రచార రథంపై బయలుదేరిన ముందుగా ఆర్యవైశ్యులు కలిసి రాబోయే ఎన్నికలు సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం ఆర్యవైశ్యుల కళ్యాణ మండపంలో భారీ సన్మానం గజమాలతో ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్యులు బుచ్చిబాబు గణనీయంగా సన్మానించి పూర్తి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా బుచ్చిబాబు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపి ప్రభుత్వం వచ్చినా రాకపోయినా ఏ సమస్య వచ్చినా మీ అందరికీ నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గోకవరపు వీరేష్, గోకవరపు రమేష్, గోకవరపు పెద్దబాబు, గోకవరపు వెంకన్నబాబు, నూలు చిన్నబాబు, నున్న కొయ్యబాబు, కంచర్ల సురేష్, పసుమర్తి రాంబాబు, కంతేటి వెంకన్నబాబు, ఆర్యవైశ్య సంఘ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే నువ్వు చేతి.
కూడా ఎందుకు మద్దతు ప్రకటిస్తున్నారంటే, ఈ 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం అయినాయి. మన భావితరాల భవిష్యత్తు నాశనం అయింది. మనకు కావాల్సిన రాజధాని లేదు, మనకు కావాల్సిన రైతాంగానికి పోలవరం ప్రాజెక్ట్ లేదు, నిరుద్యోగ యువత అంతా నిరుద్యోగులుగా అవుతున్నారు. దాని గురించి అవగాహన లేని వ్యక్తి రాష్ట్రాన్ని పరిపాలిస్తే మనంతా ఇంకా నష్టపోతామని ఉద్దేశంతో మరి మా నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్య సభ్యులు అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాలకి, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలని చెప్పి ఒక మంచి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం, దాంట్లో భాగంగా మీ అందరూ కూడా మరి ఎన్నికలు 45 రోజులు ఉన్నాయి, ప్రచార కార్యక్రమం మొదలు పెట్టాలని ఈ రోజు ఉదయం మరి 8:20 మన మా వీరేశ్వర స్వామిని దర్శించుకుని మొట్టమొదటిగా మా గ్రామంలో ఉన్న ఆర్యవైశ్యుల మహిళల దగ్గరికి వెళ్ళి నేను తొమ్మడి దగ్గర ఓటు అభ్యర్థించాను. తర్వాత మరి వీళ్ళందరూ 4 మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా ఇంత ఘనంగా మన పార్టీ జనసేన టీడీపీ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పి ముఖ్య ఉద్దేశం ఒకటి, రాష్ట్ర భవిష్యత్తు పాడైపోయింది, మళ్ళీ అవగాహన ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే మనందరికీ మనుగడ ఉంటుందని చెప్పి పెద్ద మనసుతో మీరందరూ ముందుకు వచ్చి ఆశీర్వదించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ ఒకటే ఇస్తున్నాను, అధికారం ఉన్నా లేకపోయినా మీకు ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకొస్తే దాన్ని పరిష్కారం చేయడానికి నేను ముందున్నానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా స్థానిక సంస్థల్లో కూడా మన రేషియో ప్రకారం ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కూడా స్థానం కల్పిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పెద్ద మనసుతో మీరందరూ వచ్చి ఈ రోజు నియోజకవర్గం అంతా కూడా ఏకతాటిగా చేయడం అంటే సామాన్య విషయం కాదు. కేవలం మన వ్యక్తుల మధ్య ఇబ్బంది కాదు, మీకు మన రాష్ట్రాన్ని ఆలోచించి మీరందరూ ముందుకొచ్చి ఈ రోజు ఈ మద్దతు తెలిపినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే చాలా కాలాతీతమైంది. మరి వీరేశ్వర స్వామిని దర్శించుకున్న మన మాణిక్యాలమ్మని కూడా దర్శించుకోవాలి. మరి నిన్న ఉదయమే నేను అయినవిల్లి నా పెళ్లి సందర్భంగా అయినవిల్లి గుడికి, మరి వెంకటేశ్వర స్వామి గుడి, వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి దర్శనం చేసుకుని ఈ రోజు దర్శనం అని చెప్పి కార్యక్రమం స్టార్ట్ చేశాం. కాబట్టి మరి మీ అందరి సహకారం నాకు ఈ 45 రోజులు పూర్తిగా కావాలి. నాకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు కల్పించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక శక్తులందరినీ ఇంటికి పంపి మళ్ళీ రామరాజ్యాన్ని స్థాపించాలంటే మీ అందరూ అవసరం. అదేవిధంగా మన నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా, మరి హరీష్ ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మా ఇద్దరిని మీ అందరూ ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి, మరి హరీష్ ని పార్లమెంట్ కి పంపుతారని చెప్పి ఆశిస్తూ ఇంత ఘనమైన సన్మాన సత్కారం చేసిన ఆర్యవైశ్య సోదరులు, సోదరీమణులు, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నేను ఎప్పుడూ రుణపడతాను. మీకు ఏ ఆపద వచ్చినా నా దృష్టి తీసుకొస్తే నా సాయశక్తుల పరిష్కారం చేయడానికి ముందుంటానని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంత ఘనంగా ఏర్పాటు చేసి ఇంతమంది వచ్చి అందరికీ కూడా టిఫిన్లన్నీ కూడా ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ ఎప్పుడూ మర్చిపోనని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.